నెల్లూరు జడ్పీ సమావేశ మందిరంలో దిశపై సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, జిల్లా కలెక్టర్ ఆనంద్, జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కేసెస్ రాస్తున్నారు సార్.
Last month.
Yes sir. మేము ఆ, మాకు బ్రెత్ అనలైజర్స్ లేకపోవడం వల్ల మేము ఒక థర్టీన్ కేసెస్ రాసాం.
రఫ్గా మెట్రిక్స్ ఉన్నాయి మన దగ్గర?
ఎస్ సార్, ఉంది సార్.
ఎంత పర్సంటేజ్ డ్రైవర్స్ డ్రైవర్స్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు?
అబౌట్ ఫార్టీ పర్సెంట్ ఉన్నారు సార్ ఇంకా.
Forty percent without driver's license.
Yes yes.
Okay అండి, thank you.
Thank you sir.
Sir. అదేవిధంగా రెండు bridge works nine point four seven crores తో మనకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది సార్. ఇవన్నీ కూడా తొమ్మిది వర్కులు కూడా పనులు జరుగుతున్నాయి సార్. ఈ రోడ్ వర్క్స్ అన్ని కూడా అగ్రిమెంట్ ప్రకారంగా మనం మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి మనం పూర్తి చేసుకోవాల్సి ఉన్నది సార్. బ్రిడ్జ్ వర్క్స్ పద్దెనిమిది నెలలు అగ్రిమెంట్ కాల పరిమి- ప- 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 పరిమితికి ఆ, సెప్టెంబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదుకి ఇవి పూర్తి కావాల్సి ఉన్నాయి సార్. ఇప్పటి వరకు మనం ten point eight seven kilometers length మనం కంప్లీట్ చేసుకున్నాం సార్. ఎక్స్పెండిచర్ ఇప్పటి వరకు fifteen point nine three crores వరకు ఎక్స్పెండిచర్ చేసుకోవడం జరిగింది సార్. ఇది ఆ, ప్రస్తుతం జరుగుతున్నటువంటి P M G S Y phase three batch one కి సంబంధించినటువంటి యొక్క పనుల ప- పనుల వివరాలు సార్. మనకి ఇప్పుడు ఫేజ్ ఫోర్ కూడా ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల మధ్య ఫేజ్ ఫోర్ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి వాళ్ళు అనౌన్స్ చేసి ఉన్నట్టు ఉండడం జరిగింది సార్. వీటిలో ఇప్పుడు ఫేజ్ ఫోర్ కింద ముఖ్యంగా ప్రయారిటీ కింద ఇచ్చింది అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్. ఏవైతే ఐదు వందలకి మించినటువంటి జనాభా ఉన్నటువంటి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ కి కనెక్టివిటీకి ప్రయారిటీ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. అంటే మనది ప్లెయిన్ ఏరియాస్ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ మనకి ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల జనాభాకి మించినటువంటి హ్యాబిటేషన్స్ అనేది కూడా ఆల్ వెదర్ రోడ్స్ తో కనెక్టివిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పేసి మనకి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది సార్. అన్ని మన జిల్లా మొత్తంలో తొంభై రెండు ఇంకా కూడా మనకి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి సార్. ఈ అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ లో మనం గనక చూసుకున్నట్లయితే తొ- వెయ్యి మంది జనాభాకి మించి ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ఏడు ఉన్నాయి సార్. ఐదు వందల పై నుంచి వెయ్యి లోపు ఉన్నటువంటి జనాభా ఉన్న హ్యాబిట అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ పదహారు ఉన్నాయి. అదేవిధంగా రెండు వందల యాభైకి మించి ఐదు వందల లోపు జనాభా ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ముప్పై ఒకటి ఉన్నాయి. అలాగే వంద జనాభా నుంచి రెండు వందల యాభై వరకు ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ముప్పై రెండు ఉన్నాయి. అలాగే వందకి లోపు జనాభా ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ఆరు ఉన్నాయి సార్. మొత్తం తొంభై రెండు హ్యాబిటేషన్స్ మనకి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ మన జిల్లాలో ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు ఈ పిఎంజిఎస్వై లో ప్రధానంగా వీళ్ళు ఐదు వందల జనాభాకి పైబడినటువంటి హ్యాబిటేషన్స్ కే వీళ్ళు ప్రయారిటీ ఇస్తారని చెప్పేసి మనకి ఇండికేట్ చేస్తున్నారు సార్. దాని ప్రకారంగా మన జిల్లాలో సుమారు పదమూడు ఇరవై మూడు హ్యాబిటేషన్స్ కి మనం శాంక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నది సార్. ఆ, దానికి గాను మనకి forty four kilometres requirement length ఉన్నది సార్. మొత్తం అన్ని ఇరవై మూడు హ్యాబిటేషన్స్ మనం కనుక కనెక్టివిటీ ఏర్పాటు చేయాలంటే దానికి గాను సుమారుగా ముప్పై ఎనిమిది లక్షలు ముప్పై ఎనిమిది కోట్ల వరకు అవసరం ఉంటుంది సార్. ఇది ఈ యొక్క అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ యొక్క ఈ వివరాలన్నింటినీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్ర- మన గ్రామ సడక్ సర్వే యాప్ అని చెప్పేసి ఒక యాప్ మనకి ఇవ్వడం జరిగింది సార్. ఆ సర్వే యాప్ లో దీని ఈ అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ వివరాలన్నీ కూడా మనం ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాం సార్. ఈ వీటికి సంబంధించి ఇచ్చేటటువంటి శాంక్షన్స్ మాకు హెడ్ ఆఫీస్ నుంచి కొంత ఇండికేషన్ అయితే ఉన్నది సార్. కానీ క్లియర్ గైడ్ లైన్స్ కానీ ప్రపోజల్స్ పంపించమని కానీ ఇంకా ఇంతవరకు మనకి గవర్నమెంట్ నుంచి ఇంకా రాలేదు sir.
One minute sir. One sixty six kilometers.
Sir.
మీరు చెప్పినట్టు total ninety two, but kilometers length is one sixty six.
Sir.
About one forty one point nine zero.
Yes sir.
ఇది మన మన party minister.
Sir.
This is connected with our ministry, our party minister, M O S.
Yes.
Pemmasani.
Yes sir.
So personal interest తీసుకొని ఈ స్కీమ్ ని మీరు కానీ అప్లోడ్ చేస్తుంటే it can be given as quickly as possible. Funds ఉన్నాయి దీనికి. మీరు చేసున్నారో లేదో నాకైతే తెలియదు. If it reaches Delhi, నా రెస్పాన్సిబిలిటీ దీన్ని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకొచ్చేదానికి ఈ one sixty six కిలోమీటర్స్.
Okay sir, తప్పని
ఎందుకంటే పర్సనల్ గా అతను చెప్పాడు, మీరు పంపిండి, అప్లోడ్ చేసి పంపిండి through proper channel.
సార్. అదే అదైతే
I will see that it is given.
Sir, below hundred population కానీ అన్ని categories కలిపి అదే సార్.
Whatever it is, అంక నెంబర్ తక్కువ ఉన్నా పర్వాలేదు అన్నాడు.
అదే సార్.
సో ముందు హండ్రెడ్ అన్నారు, లిమిట్ టు హండ్రెడ్ అని. బట్ మొన్న నాకు చెప్పడం, ఏదున్నా కనెక్షన్ లేని విలేజెస్ విదౌట్ ఈ మన స్టోన్ కానీ, ఇది what you call bituminous కానీ,
ఓకే సార్.
ఇటువంటిది లేని రోడ్లు, అప్రోచెస్ టు విలేజెస్.
అదే సార్, బీటీ కానీ సీసీ కానీ లేనట్టు.
ఏది లేని మట్టి రోడ్డు అనుకోండి.
అవును sir.
Such roads will be all will be connected
Yes sir, ఈ నైన్టీ టూ కనుక ఇస్తే మనకి total
in the total total constituency or total district.
And once that has gone to state level, we'll also intimate you, sir, so that uh, you will be able to pursue with both the state as well as central government also. Thank you.
Department Government of India తరఫున ఇరిగేషన్ సెక్టార్ లో ఫోర్ స్కీమ్స్ టేకప్ చేస్తున్నారు. At present Command Area CADBAM, Command Area Development and Water Management Programme ఒకటి, రెండవది Accelerated Irrigation Benefit Programme scheme ఒకటి, తర్వాత triple R Repair Renovation and Restoration Programme ఒకటి, తర్వాత సర్వీస్ మైనర్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి. ఇందులో నాలుగు స్కీమ్స్ లో మన నెల్లూరు జిల్లాలో కేవలం త్రిబుల్ ఆర్ స్కీమ్స్ వరకు ప్రపోజల్ పంపడం జరిగింది. ఈ ఏఐబిపి అనున్నది Accelerated Benefit Irrigation Benefit Programmes కొత్త స్కీమ్స్ లో, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఉండే క్లియరెన్స్, హైడ్రాలిక్ క్లియరెన్స్ అయితేనే, ఫారెస్ట్ క్లియరెన్స్ అయితేనే, ఎన్డిటి క్లియరెన్స్, తర్వాత ఎన్ఐటి క్లియరెన్స్, ఇవన్నీ వచ్చిండే స్కీమ్స్ కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమన్నా కొత్త స్కీమ్స్ ప్రపోజ్ చేస్తే ఇరిగేషన్ బెనిఫిట్ కోసం, అంటే హై ప్రొడక్షన్, అన్ని వాటర్ అవైలబిలిటీ ఉండి ఆ, సకాలంలో కంప్లీట్ కావడానికి ఎటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత ఫారెస్ట్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత ఆ, అన్ని అప్రూవల్స్, క్లియరెన్సెస్ అన్ని క్లియర్ గా ఉండే స్కీమ్స్ మాత్రము ఏఐబిపి వాళ్ళు ఇస్తారు. Based on the government of state government యొక్క ఇంటెన్సిటీ, వాళ్ళ యొక్క షేర్ ని బట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ ఒక్కొక్క స్టేట్ లో ఒక రకం ఉంటుంది. మన ఆంధ్రాలో ఇప్పటివరకు thirty percent Government of India, seventy percent Government of A P కొన్ని ప్రాజెక్టులో ఇస్తున్నారు. అవి కూడా మనం ఫస్ట్ సెవెంటీ పర్సెంట్ మనం పేమెంట్ ఇచ్చిన తర్వాత Government of India thirty percent ఇస్తున్నారు. అటువంటి స్కీమ్స్ మన ఆ, నెల్లూరు జిల్లాలో ఎటువంటి స్కీమ్స్ టేకప్ చేయలేదు. తర్వాత క్యాడ్బామ్ అనేది ఈ ఏఐబిపి రాకముందు క్యాడ్బామ్ ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్స్ రెండు వేల నాలుగులో, రెండు వేల పదహారు పదిహేడులో ఈ ఏఐబిపిలో మెర్జ్ అయింది. ఇప్పుడు వచ్చే స్కీమ్స్ ఇరిగేషన్ డెవలప్మెంట్ ఉండేటన్ని ఏఐబిపి కిందే ఇస్తారు. తర్వాత triple R repair renovation restoration అనే స్కీము రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది ఇరవైలో మన ఆ, నెల్లూరు డిస్టిక్ లో ప్రపోజ్ చేయడం జరిగింది. అంటే నెల్లూరు డిస్టిక్ త్రిబుల్ ఆర్ అన్నది ఒక యూనిట్ తీసుకున్నారు. ప్రకాశం జిల్లా, నెల్లూరు, అనంతపూర్ మూడు జిల్లాలు తీసుకొని ఒక యూనిట్ తీసుకొని ఈ అన- ఆ, నెల్లూరు జిల్లా ఎస్సీనే ఒక కోఆర్డినేటర్ అధికారిగా రెండు వందల ముప్పై వర్క్స్ అన్ని అన్ని డిస్ట్రిక్ట్ ఫీల్డ్ ఆఫీసర్స్ రికమెండ్ చేస్తే అందులో వన్ థర్టీ ఫైవ్ స్టేట్ లెవెల్లో రికమెండ్ చేయడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. వన్ థర్టీ ఫైవ్ కూడా twenty twenty one ten six two thousand twenty two sanction చేయడం జరిగింది. నూట ముప్పై ఐదు works one ninety three crores కి శాంక్షన్ చేయడం జరిగింది. దాన్ని మన Government of Andhra Pradesh twenty twenty టూలోనే అన్ని డిస్ట్రిక్ట్స్ కి ప్రపోజల్ పంపిస్తే, కానీ దానివల్ల కొన్ని ప్రపోజల్స్ సకాలంలో ఇన్ టైంలో చేయకపోవడం వల్ల అవి మళ్ళా నంబర్ ఆఫ్ వర్క్స్ ఏఐబిపిలో ఏపీ లిప్ అయితేనేమి, ఏపీ ఐఐటి ఏటీపీ అయితేనేమి కొన్ని స్కీమ్స్ తీసేసిన తర్వాత లేటెస్ట్ గా టూ ఫైవ్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో నూట పన్నెండు వర్క్స్ యాభై ఎనిమిది పాయింట్ నలభై తొమ్మిది కోట్లకి మనము కమిషనర్ కాడా వారికి పంపడం జరిగింది.
కమిషనర్ కాడ వాళ్ళు గవర్నమెంట్ కూడా ఆ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లో ఉంది. ఇవి కొన్ని ఏ, నూట పన్నెండు స్కీమ్స్ కాక ఇంకా ఏమైనా అడిషనల్ గా ఆ, త్రిపురాల కింద ఏమైనా ట్యాంక్స్ ప్రపోజల్ ఉంటే పెట్టండి అని వాళ్ళు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కొత్తగా ప్రపోజల్స్ డివిజన్ వైజ్ కూడా మేము ఆల్ ఈఎల్ దగ్గర అడిగాము. అది వచ్చిన తర్వాత కూలంకషంగా కన్సాలిడేటెడ్ స్కీము కన్సాలిడేటెడ్ స్కీమ్ తయారు చేసి నంబర్ ఆఫ్ వర్క్స్ తీసుకొని ఈ కమిషనర్ కాడ త్వరలో మీటింగ్ ఫైనలైజ్ చేసేసి ఈ త్రిపుల్ ఆర్ కింద టేకప్ చేస్తామన్నారు sir. At at present Government of India schemes కింద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎటువంటి వర్క్స్ లేవు సార్.
M P గారు to give the closing remarks. Honourable Z P chairman గారు.
అన్వేషణ కమిటీ సమావేశములకు విచ్చేసిన గౌరవ సమావేశ చైర్మన్ మరియు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, గౌరవ శాసన మండలి సభ్యులందరికీ, గౌరవ శాసనసభ్యులందరికీ, గౌరవ నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారికి, జడ్పీ సిఇఓ గారికి, ఆ, ఇక్కడికి విచ్చేసిన మున్సిపల్ చైర్మన్లకు, ఆ, మండల మా జిల్లా సార్, చింతారెడ్డిపాలెం జంక్షన్ వద్ద నిత్యం రోజు మార్చి రోజు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి సార్. ఆ, అందుకని దాని అండర్ పాస్ కావాలి సార్. ఇరవై గ్రామాలు చింతారెడ్డిపాలెం జంక్షన్ మీద వస్తున్నాయి. అందుకని అది అండర్ పాస్ కి మీరు శాంక్షన్ చేయమని మిమ్మల్ని కోరుతున్నాను సార్. అలాగే జిల్లాలో ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా పలు అవకతవకలు జరుగుతున్నవి. ఇటీవల పలు కథనాలు పత్రికల్లో వస్తున్నవి. పథకమును పటిష్టంగా అమలు చేయవలసిందిగా కోరడమైంది. రాపూరు, కలువాయి, కొడవలూరు మండలంలో అవకతవకలు జరిగినాయని పేపర్లో వస్తున్నాయి సార్. దాన్ని చూడండి సార్ కలెక్టర్ గారు. అలాగే జడ్పీహెచ్ఎస్ స్కూల్ చిన్న చెరుకూరు పాఠశాలకు ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఎన్ఆర్ఈజిఎస్ పథకం ద్వారా మంజూరు చేసిన శ్రీ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. అలాగే నాబార్డ్ స్కూల్ బిల్డింగ్ కి రిపేర్స్ కి అండ్ అడిషనల్ క్లాస్ రూమ్స్ కి బుచ్చిరెడ్డిపాలెం అండ్ కోవూరుకి రెండింటికి మేము జిల్లా పరిషత్ ద్వారా మేము శాంక్షన్ చేశాం సార్. వర్క్ కూడా కోవూరుది ప్రాసెస్ లో ఉంది సార్. సార్ సార్ మన మేము చింతారెడ్డిపాలెం స్కూల్ వర్క్ చేస్తున్నారు సార్ కాంట్రాక్ట్ ఎంపీ ల్యాడ్స్ ద్వారా. అవి బిల్లు ఇంతవరకు నాలుగు సార్లు మేము కమిషనర్ గారికి కాంట్రాక్టర్ పోయి అడిగితే ఇదిగో పైవారు కింద వారు అని చెప్తున్నారు సార్. మీరు ఆ వాళ్ళకి మీరు మేలు చేయాలని ఆ కాంట్రాక్టర్ కి నేను అడిగిందే ఒక్క work sir, Chintareddypalem twelfth ward చేసినారు సార్ ఎంపీ ల్యాడ్స్. ఆ బిల్లు ఇంతవరకు పెట్టలేదు సార్. తప్పుంటే వాళ్ళకి చెప్పాలి సార్. ఇప్పటికి నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి సార్ నేను కూడా అడిగినాను సార్ కమిషనర్ గారిని, వారి మీద మీరు చెప్పి సహాయం చేయండి సార్, లేకుంటే వాళ్ళు కోర్టుకు పోతారు సార్. తప్పుంటే రాయాలి సార్. ఇప్పుడు నాలుగు సార్లు వాళ్ళు గ్రీవెన్స్ పోయినారు సార్. గ్రీవెన్స్ పోయేదే ప్రజల సమస్యలు తీర్చేదానికి గ్రీవెన్స్ పెట్టారు సార్. దాని మీద మీరు తగు చర్యలు తీసుకోండి సార్. అలాగే నాకు గౌరవ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు చింతారెడ్డిపాలెం అంగన్వాడీ భవనంకి పదహారు లక్షలు ఇచ్చినారు. ఆ భవనం పూర్తయిపోయింది. దానికి కాంపౌండాలు మళ్ళీ టాయిలెట్ కావాలని పెట్టున్నారు. అది అయిపోయిన పట్ట నేను సార్ని నేను ఓపెనింగ్ కి పిలుస్తాను సార్. Thank you sir. అలాగే తిరుపతి పార్లమెంటు సభ్యులు గురుమూర్తి గారు నాకు వరగలకి, చిల్లకూరు మండలం వరగలకి ఎన్న అది ఓహెచ్ఎస్ఆర్ బిల్డింగ్ ట్యాంక్ ఇచ్చినారు నలభై లక్షల రూపాయలు. అది పూర్తయిపోయింది. దానికి పైప్ లైన్ మేము జడ్పీతో జడ్పీ నిధుల నుంచి పెట్టాము. అది పూర్తయిన తర్వాత ఎంపీ గారిని కూడా మేము ఓపెనింగ్ కి పిలుస్తాం. వీళ్ళకందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇది ఎవ్రీ త్రీ మంత్స్ కండక్ట్ చేయాలని కోరుకున్నాను. ఎందుకంటే ఎందుకు కోరుతున్నానంటే, ఈ త్రీ మంత్స్ లో మనం ఈ రోజు మాట్లాడింది టూ అవర్స్ త్రీ అవర్స్ కూర్చున్నాం. దీని రిజల్ట్ మనకి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఏదన్నా ఒక టెన్ పర్సెంట్ అన్నా కనపడుతుందా లేదా అని we see whether there is any change in whatever we have talked today. So I request the collector also, if not three, at least four months. ఇప్పుడు మాకు పైన అయితే what the Prime Minister is saying, మీకు it is there also, what he's been telling about Disha. మీ దీంట్లో ఉండాలి సార్ దిశ. ఆయన అయితే is very particular.
ఎందుకంటే ఆయన దగ్గర పోయామంటే ఈ talking is a crucial step towards good governance through which we will be able to monitor everything centrally. It will enable us to effectively monitor every village of the country. అంటే దీనికి చాలా మీనింగ్ ఉంది. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మీనింగ్ ఉంది. So it is very important. మనం ఎవ్రీ విలేజ్ కనెక్ట్ అవుతాం. ఏదన్నా సమస్యలు ఉంటే central government in what way it can help us, దీన్ని ముందుకు తీసుకుపోయేదానికే ఈ దిశ, ఈ మీటింగ్ కండక్ట్ చేయడం. సో అందుకనే మనం కూడా say every four months or six months, whatever the collector decides, we can we should have a meeting like this. And మీ అందరి కూడా officials, politicians, everybody, media, మీ అందరిలో మీ అందరికి కూడా ఈ దృష్టిలో ఉండాల, అసలు ఏం జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఏం ఎయిడ్ వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ సపోర్టింగ్ గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ని ఎట్లా ముందుకు తీసుకుపోతున్నారు, ఇవన్నీ అందరి నాలెడ్జ్ లో కూడా ఉండాలి. సో మీ అందరిని రిక్వెస్ట్ చేసేది కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్ మీరందరూ, I request all the politicians specially to participate. ఎందుకంటే all departments are in front of us. మనది ఏదన్నా ఉంటే మనం ఎక్స్ప్రెస్ చేస్తే దానికి ఆన్సర్స్ కూడా they definitely will be there, and central government connected. So నేను being an M P, let me do justice to this to this district. Thank you for all.